నమస్తే, నేను ప్రశాంత్. ఓబులాపురం మైనింగ్ కేసులో కోర్టు ఎలాంటి తీర్పు ఇచ్చింది? gali janardhan reddy మరి అరెస్టు కాబోతున్నాడా? ఎన్నేళ్ళు అరెస్టు కాబోతున్నాడు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్, మన వీక్షకులకు కూడా.
సార్, ఓబులాపురం మైనింగ్ కేసులో కోర్టు ఎలాంటి తీర్పు ఇచ్చింది? అదేవిధంగా ఇప్పుడు gali janardhan reddy మరి అరెస్ట్ కాబోతున్నాడా?
ఇది ఎట్లా ఉందంటే కొండను తవ్వి ఎలికని పట్టినట్టు ఉంది ప్రశాంత్. అసలు ఓబులాపురం ఈ స్టీల్ ఇనప ఖనిజం కుంభకోణం అనేది చాలా భారీ కుంభకోణం. అది రాజశేఖర రెడ్డి గారి హయాంలో దాదాపు 5 సంవత్సరాల పాటు సాగింది. కొన్ని వేల కోట్ల రూపాయలు, దాదాపు లక్ష కోట్లు కూడా దాటిన ఆశ్చర్యం లేదు. కర్ణాటక రాష్ట్రంలో కూడా కొంత భాగంలో దోసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో అయితే పూర్తిగా అది 15 ఏళ్ళు పట్టింది అసలు ఈ శిక్షలు పట్టడానికి కూడా. అసలు ఈ శిక్షలు కూడా ఎలా ఉన్నాయంటే చాలా, అంటే అసలు ఆ కేసుకి శిక్షలకి సంబంధం లేదు. ఓబులాపురం మైనింగ్ కంపెనీకి 2 లక్షల రూపాయలు జరిమానా వేశారు. దాదాపు 1,00,000 కోట్లకు పైగా అక్రమంగా దోసుకున్న కంపెనీకి 2 లక్షల జరిమానా ఏమన్నా శిక్ష అది. తర్వాత వాళ్ళకేసిన నలుగురికి 7 ఏళ్ళు వేశారు. అది మైనింగ్ కార్యదర్శిగా ఉన్న రాజగోపాల్కి ఇంకొక 4 ఏళ్ళు, అంటే ఏసీబీ సెక్షన్ల కింద, అంటే గవర్నమెంట్ అధికారిగా ఉండి ప్రభుత్వ అధికారిగా ఈ తప్పు చేశాడు కాబట్టి అడిషనల్గా ఇది అవినీతి చట్టం కింద వేశారు. తర్వాత ఇందులో సబితా ఇంద్రారెడ్డి గారిని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కృపానందం గారిని నిర్దోషులుగా తేల్చారు. తర్వాత అసలు ఈ కేసు ఎంత భారీ కుంభకోణం అంటే అసలు భారతదేశంలో జరిగిన అతి భారీ కుంభకోణాల్లో ఇది అత్యంత కీలకమైంది. అసలు దీన్ని ఫైల్ చేయటానికే కొన్ని సంవత్సరాలు పట్టింది. ఆ తర్వాత విచారణే 2 సంవత్సరాలు పట్టింది. విచారణ అయిన తర్వాత ఇవాళ శిక్ష వేయటానికి కూడా దాదాపు సంవత్సరం పాటు తీసుకున్నారు. అసలు పడిన ఈ శిక్షలకి కూడా ఎవరు కూడా సంతోషించరు. తర్వాత దీనికి తోడు అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది వీళ్ళకి, చేసుకోమన్నారు 1 మంత్లో. 1 మంత్లో వీళ్ళు హైకోర్టుకు అప్పీల్ చేసుకుని హైకోర్టులో కూడా ఒక 15 ఏళ్ళే నడిచింది అనుకుందాం. మళ్ళీ సుప్రీంకోర్టుకు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. అక్కడ ఒక 10 ఏళ్ళు అనుకుందాం, 25 ఏళ్ళు అయితే అసలు ఈ ఏళ్లలో ఎవడు బతికి ఉండే పరిస్థితే లేదు. అంటే వీళ్ళు ఎవరికి శిక్ష పడదు. దోసుకున్న లక్షల కోట్ల రూపాయలు రెవెన్యూ రికవరీ కింద వీళ్ళ ఆస్తులు, వీళ్ళ బినామీల ఆస్తులు జప్తు చేస్తే కొంతలో కొంతన్నా ప్రజా కోశాగారానికి డబ్బులు చేరాయి. ఇప్పుడు వీళ్ళకేసే శిక్షల మూలన ఏమన్నా వాళ్ళు మళ్ళీ అప్పీల్కి వెళ్తే ఇదే పరిస్థితి. ఇప్పుడు సిబిఐ కోర్టులోనే 15 ఏళ్ళు పట్టింది, హైకోర్టులో 15 ఏళ్ళు, అక్కడ 10 ఏళ్ళు, 25 ఏళ్ళు అంటే ఎవడు కూడా బతకడు. అది ఆల్రెడీ ఒక అతను ఈ కేసులో ఉన్న వ్యక్తి లింగారెడ్డి అని ఆయన, అతను చనిపోయాడు, A5. తర్వాత A6గా ఉన్న శ్రీలక్ష్మి ఐఏఎస్ ఆఫీసర్ని కోర్టు డిశ్చార్జ్ చేసింది. తెలంగాణ హైకోర్టులో ఆమె ఈ పిటిషన్ వేసుకుంది.
దాని పేరు ఏమంటారు, క్వాష్ పిటిషను. ఆ క్వాష్ పిటిషన్లో కొట్టేయడంతో ఆమె నిర్దోషి చెప్పింది. అంతకుముందు జైల్లో ఉంది ఆమె. అసలు యాక్చువల్గా ఈమె అసలు చాలా కీలకమైన ఫైల్ మీద సంతకం చేసింది, ఆ మైనింగ్ శాంక్షనింగ్. అప్పుడు మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి A9గా ఉంది, ఆమెని ఎక్విట్ చేశారు. అంటే నేర దాన్ని ఏమంటారు మనం, ఈమె నిర్దోషి అని. తర్వాత A8గా ఉన్న ఐఏఎస్ని కూడా నిర్దోషిగా ప్రకటించారు. తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న ఈ శ్రీనివాసరెడ్డి కానీ, లేకపోతే ఈయన gali janardhan reddy కానీ, తర్వాత బివి తర్వాత మఫజ్ అలీ ఖాన్ అని ఈయన పిఏ అనుకుంటాం గాలి జనార్దన్ రెడ్డికి, వీళ్ళందరికీ ఏడేసి వేసారు, నలుగురికి వేశారు 7 ఏళ్ల పాటు. ఐదో వ్యక్తి రాజగోపాల్కి మాత్రం ఇంకొక 4 ఏళ్ళు అడిషనల్గా వేశారు. ఏదుండా జరిగిన నేరానికి వేసిన శిక్షకి ఏమాత్రం సంబంధం లేదు. ఇది ఎవరు కూడా సంతోషించే జడ్జిమెంట్ కాదు. కాకపోతే మనం కోర్టు చేసిన దాన్ని ఏం కాదనలేం. కానీ అదే కనుక ఇంత ఆర్థిక దోపిడీ ఏదైనా సోషలిస్ట్ సమాజ ప్రభుత్వాల్లో జరిగి ఉంటే కనుక ఉరిశిక్షలు కూడా వేసేవాళ్ళు, వాళ్ళ ఆస్తులన్నీ కూడా కాన్ఫిస్కేట్ స్వాధీనం చేసేసుకుని ప్రభుత్వ పరం చేసేవాళ్ళు. అసలు ఇప్పటికైనా కూడా ఇది రెవెన్యూ రికవరీ చట్టం కింద చేసి ఉంటే కనుక ప్రజలకి సంతోషం కలిగేది. కనీసం ఇట్లాంటి దోపిడీ ఎవరు చేసినా మళ్ళీ ఆ డబ్బు ప్రభుత్వం తీసుకుంటుందని. ఇవాళ ఆ ఆశ లేదు జనాలకి. అంటే ఎంత దోసుకున్నా సరే కాక మహా ఉంటే శిక్ష, తర్వాత శిక్ష తగ్గించుకోమని అడిగే అవకాశం ఉంది. అప్పీలే కనుక సంవత్సరాల పాటు జరిగితే దశాబ్దాల పాటు మనుషులే ఎగిరిపోతారు. ఇప్పుడు ఆ లింగారెడ్డి లాగానే వీళ్ళు మాత్రం ఎవడైనా ఉంటాడా? చాలా ఈ మన దేశంలో జరుగుతున్న కుంభకోణాల్లో ఇదే జరుగుతుంది. ఈ ఫైనల్ స్టేజ్కి వెళ్ళి సుప్రీంకోర్టు దాకా వెళ్ళి శిక్షలు పడే టైంకి దాదాపు ఎవ్వడం ఉండలేదు. ఒక్క లాలూ ప్రసాద్ యాదవ్ కావున కొన్నాళ్ళ పాటు జైల్లో ఉన్నాడు తప్ప పొలిటికల్ వాళ్ళు ఎవరు కూడా జైల్లో ఉండలేదు. ఇంతంత పెద్ద కుంభకోణాలు చేసిన వ్యక్తులు కూడా ఎవడో తగిన శిక్షణ అయితే అనుభవించిన పరిస్థితి అయితే లేదు.
gali జనార్దన్ మరి ఎవరి సపోర్ట్ చూసుకొని ఇదంతా చేశారనుకోవచ్చు? అంటే ఇతని వెనకాల ఇంకెవరెవరు ఉండొచ్చు?
ఎవరు, రాజశేఖర రెడ్డి ఉన్నాడు మెయిన్గా. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నాడు. అటు కర్ణాటక ప్రభుత్వం ఉంది, వీళ్ళకి చాలా రాజకీయంగా హోల్డ్ ఉంది రెండు రాష్ట్రాల్లోనూ. వీళ్ళ తమ్ముడు కూడా అక్కడ మంత్రిగా కూడా చేశాడు కర్ణాటకలో. తర్వాత ఆ రోజుల్లో బంగారపు సింహాసనం కుర్చీల మీద కూర్చున్నారని కూడా చెబుతారు. వీళ్ళింట్లో అన్ని సామాన్లు కూడా బంగారమే అని. వాళ్ళకు ఉండా లేకపోయినా అంత పెద్ద కుంభకోణం, కొన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణం ఇది.
అవును.
ఆ రోజున చైనాకి ఎగుమతి చేశారు ఇదంతా చెన్నై పోర్టు ద్వారా. తర్వాత ఓబులాపురం నుంచి చెన్నై పోర్టు వరకు గ్రీన్ ఛానల్, అంటే పలానా జనార్దన్ రెడ్డి గారికి సంబంధించిన ఐరన్ ఓర్ టిప్పర్లు అంటే అసలు ఎవడో ఆపే డంపర్లను ఆపే పరిస్థితే లేదు. ఎందుకంటే ప్రతి చెక్ పోస్ట్కి ఇంత అని ఇచ్చేశారు, మైనింగ్ వాళ్ళకి ఇచ్చేశారు, రెవెన్యూ వాళ్ళకి ఇచ్చేశారు, ఎక్కడికక్కడ డబ్బులు ఇచ్చేసేయటం అసలు హవా అన్నమాట. ఒక ప్యారలల్ ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్నే నడిపాడు ఇతను ఆ బళ్ళారి ఆ ప్రాంతంలో. అసలు అన్ని లారీలు ఆయనకే తోలటం, ఎన్ని రానివ్వండి టిప్పర్లు డంపర్లు పెద్ద పెద్ద హెవీ ఆ రోజుల్లో అక్కడ చెన్నైలో, అది చైనాలో కూడా అప్పుడు ఒలింపిక్ గేమ్స్ జరుగుతున్నాయి, వాళ్ళకి ఐరన్ ఓర్ డిమాండ్ కూడా అప్పుడు అట్లా ఉండింది. ఆ విధంగా మొత్తం ఆ జిల్లాల్లో ఉన్న ఐరన్ ఓర్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇవాళ పడిన శిక్షలు మాత్రం బహు స్వల్పమే. దాంతో ప్రజలకు వచ్చే లాభం ఏం లేదు. వీళ్ళ ఆస్తులు కూడా ఎక్కడికి పోలేదు. వాళ్ళ కుటుంబీకులు వాళ్ళు అనిపిస్తారు, చివరిదాకా అనిపిస్తారు. కాబట్టి ఇది ఏమి సంతోషించదగిన శిక్ష అయితే కాదు, ప్రజలకు కూడా సంతృప్తి ఇచ్చే శిక్ష కూడా కాదు. అది ఈ దోపిడీదారులకి ఇది ఒక జస్ట్ ఒక జోక్ లాగా అనిపిస్తుంది అంతే.
అసలు ఈ కేసు ఇన్ని సంవత్సరాలు ఎందుకు పట్టింది, ఇంకా విచారణ కొనసాగుతుంది అంటే ఈ 15 సంవత్సరాలు, దాదాపు 15 సంవత్సరాల నుండి ఎందుకని ఇన్ని సంవత్సరాలు పట్టాల్సి వచ్చింది?
డబ్బులుంటే ఎన్ని సంవత్సరాలైనా కేసులు సాగదీయొచ్చు అనేదానికి ఇది ఒక ఉదాహరణ. జగన్మోహన్ రెడ్డి గారి quid pro quo and money laundering కేసులు కూడా 12 ఏళ్ల నుంచి సాగుతున్నాయి. ఇవన్నీ కూడా ఒక రకంగా డబ్బులుంటే న్యాయ వ్యవస్థలో కాలక్షేపం చేయొచ్చు, కాలయాపన చేయొచ్చు, శిక్షల నుంచి కూడా ఇదిగో ఇట్లా తప్పించుకోవచ్చు అనేది ఒక స్టాండింగ్ ఎగ్జాంపుల్గా మిగిలిపోతాయి ఇవన్నీ కూడా.
Thank you sir.
Thank you Prashanth. మన వీక్షకులకు.